హాయ్ ఫ్రెండ్స్, మొక్కల్ని వేరే దానికి షిఫ్ట్ చేయడానికి టబ్స్ తీసుకొచ్చాము కొత్తగా. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇగో ఈ టబ్స్ అన్నీ తీసుకొచ్చాము. చెప్పాను కదా టమాటాలన్నీ ఒకే దగ్గర ఒకే దాంట్లో జర్మినేట్ చేసామని లాస్ట్ వీడియోలో, అందుకని వేరే వేరే దాంట్లో వేయడానికి టబ్స్ లాంటివి తీసుకొచ్చాము. ఇవి ఆకుకూరల గురించి తీసుకొచ్చాను ఈ టబ్బు. ఈ టబ్లో నేద్దాం అనుకుంటున్నాం. ఇదిగో ఇలాగా హోల్స్ పెట్టుకున్నాము. ఇక ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను మీకు. ఇక 2 హోల్స్ పెట్టాము. ఇదిగోండి ఇలా పెట్టుకుంటే మనకు వాటర్ బయటకు వెళ్ళిపోవడానికి బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా మట్టి అనేది ఫిల్ చేసుకోవాలి. మాది ఆల్రెడీ మిక్స్ చేసలేదు మట్టి అనేది, అందుకే ముందు మా నార్మల్ రెడ్ సాయిల్ వేస్తున్నాము ఫస్ట్. మొత్తం కొంచెం రెడ్ సాయిల్ అంతా ఫిల్ చేసిన తర్వాత అప్పుడు మిగతావి యాడ్ చేద్దామని. సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఉంటేనే వెజిటేబుల్స్ అయినా ఫ్లవర్స్ అయినా బాగా వస్తాయి. సాయిల్ మిక్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సాయిల్ మిక్స్ కరెక్ట్గా చేసుకోకపోతే మనకి పురుగులు పట్టేయడము, లేదంటే సరిగా మొక్క పెరగకపోవడం, ఫ్లవర్స్ రాకపోవడం అలాంటివి జరుగుతాయి. ఇది కౌడంగ్ అండి. ఇది కొంచెం యాడ్ చేస్తున్నాము. ఇది కూడా కౌడంగ్ కూడా ఈక్వల్గా యాడ్ చేస్తున్నాము. Cow dung, red soil and vermi compost కూడా యాడ్ చేస్తున్నాము. కానీ ఇలా కలపాలి మొత్తం అంతా. మనకి ఇక్కడ సిటీస్లోని సాయిల్ దొరకడం చాలా ప్రాబ్లం అవుతుంది. నర్సరీలోనైతే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు సాయిల్. ఇంక మాకు ఇంకా దూరంగా అయినా సరే ఇంకా వేరే దగ్గర నుంచి తెచ్చుకున్నాం సాయిల్ కొనుక్కొని. ఇంకా అక్కడ పర్లేదు, రీజనబుల్ రేట్లోనే ఇచ్చారు. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను. చూసారా, red soil, cow dung and vermi compost mix చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ప్లాంట్స్ అనేవి ప్లేస్ చేయాలి. ఇదిగోండి ఇది వర్మీ కంపోస్ట్. ఇదిగోండి వర్మీ కంపోస్ట్ ఉంది కదా, ఇది కూడా ఈక్వల్గా మిక్స్ చేసుకుంటున్నాము.
దగ్గర పెట్టేసా. గిరికింది.
ఇదంతా మిక్స్ చేస్తున్నాము. ఇదంతా.
ఇదిగోండి, ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇగో ఆ హైట్ వరకు మనం ఫిల్ చేసాము మట్టి అనేది. ఇప్పుడు మనం ముందు చూపించిన వీడియోలోని మొత్తం చూపించాను కదా మీకు, ఇలా ఒకే దగ్గర టమాటాస్ ఇలా జర్మినేట్ చేసాము. పాడైపోయిన ఇందులో పడేస్తే ఇలాగ వచ్చేసాయన్నమాట టమాటాలు అంతా. ఇప్పుడు అవన్నీ తీసి ఇందులో వేసుకోవాలా. ఇదిగోండి, మొత్తం ఇలా పాతేసుకున్నాము మొత్తం. అందులోని కొన్ని తీసేసి ఇలాగ మొత్తం అంతా ఇందులో ఈ టబ్లో వేసాము. ఇంకా చాలా మిగిలిపోయాయి, అవి వేరే దాంట్లో వేస్తాను. చూసారు కదా, ఇలా మొత్తం అంతా సర్దేసుకున్నాము. ఏంటంటే టమాటాస్ సీజన్, అందుకే బాగా జర్మినేట్ అయ్యాయి. నార్మల్గా అయితే ఇలా జర్మినేట్ అవ్వవు, ఏవో కొన్ని ఒకటి రెండు వస్తాయి అంతే. కానీ ఇప్పుడు బాగా జర్మినేట్ అయ్యాయి, చూడడానికి కూడా బాగున్నాయి. మొత్తం ఈ టబ్లో వేసాము, చూడాలి ఇంకా ఎలా పెరుగుతాయో. అప్డేట్స్ గురించి మా ఛానల్ని విజిట్ చేయండి, రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తాను. ఆ టబ్లో వేసినా ఇంకా మిగిలిపోయాయండి, ఇంకా ఇంకా ఈ మొక్కలన్నీ మిగిలిపోయాయి. అందుకే ఇగో ఆల్రెడీ తీసిన దాంట్లోనే ఇలా మళ్ళీ మట్టి అనేది మిక్స్ చేస్తున్నాను. మళ్ళీ సేమ్ ఇందాక ఎలా మిక్స్ చేసుకున్నామో సేమ్ అదే కాంపోజిషన్లో మళ్ళీ మట్టి మిక్స్ చేసేసి మిగిలిన ఇందులో వేసేస్తాను.
ఇదిగోండి, ఇలా చేసుకోవడమే. ప్లేస్ సరిపోలేదు, ఏదో అలా అడ్జస్ట్ చేసేసాను మొత్తం అంతా లాస్ట్కి. ఇలా నెమ్మదిగా వేర్లు అవి లోపల పెట్టుకొని మట్టి కప్పుకోవాలి. ఈ రోజుకి ఇలా వాలిపోయినట్టే ఉంటాయి, రేపటికి బాగానే ఉంటాయి. ఇలా మొత్తం అంతా చేసుకోవాలి మట్టి అంతా. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.